హలో మామ, GonguraChicken ట్రై చేద్దాం రండి. GonguraChicken కోసం వెజిటేబుల్ కట్ చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం, గోంగూర వేసుకుందాం, దానిలోకి కొద్దిగా పసుపు, దానిలోకి సాల్ట్, వీటిలో అన్నిటిని కలిసేలా బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా ఉడికిన గోంగూరని తీసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుందాం నూనెలో. టమాటా కూడా. ఉల్లిపాయలు వేగుతున్న సమయంలో ఇలా మిర్చి కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కారం కూడా. మసాలా కూడా వేగిపోయిన తర్వాత పసుపు వేసుకుందాం. తగినంత ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. కడిగి పెట్టుకున్న చికెన్ కూడా యాడ్ చేసుకుందాం.
ఎట్లా అవుతుంది మొత్తం మొత్తం
జస్ట్ ఏదో అవుతుంది.
సరిపడా వాటర్ పోసుకుందాం. వాటర్ పోసి ఒక 5 మినిట్స్ ఉడకబెడదాం. ఇలా సగం ఉడికిన చికెన్లో చికెన్ మసాలా యాడ్ చేసుకుందాం. అదేవిధంగా గరం మసాలా కూడా. ఫైనల్ టచ్గా ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూరని దానిలోకి వేసుకుందాం. ఫైనల్గా మన GonguraChicken అయితే రెడీ అయిపోయింది. ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకుందాం.
చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి.
Please subscribe.